వెంకటేశ్వరుని సేవలో ఆంజనేయుడు తరించాడని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఇప్పుడు పరిశోధనలు కూడా దీనికి తోడయ్యాయి. ఇందులో ఎంత వాస్తవం ఉంది, ఏంటా నిజాలు ఇప్పుడు చూద్దాం. ఆంజనేయుడు తిరుమల కొండపై పుట్టి వెంకటేశ్వరుడి సేవలో తరించాడని పురాణాలు చెబుతున్నాయి. దీనికి సాహిత్య ప్రమాణాలు కూడా తోడయ్యాయి. ఇప్పుడు పరిశోధకులు కూడా తేల్చి చెబుతున్నారు. మనకున్న అష్టాదశ పురాణాల్లో పన్నెండు పురాణాల్లో ఆంజనేయుడి పుట్టుకకు సంబంధించిన విశేషాలు ఉన్నాయి. వరాహ పురాణంలో ప్రస్తావించిన వెంకటాద్రే ఆంజనేయాద్రిగా తేల్చారు. దేవతలందరూ అంజనాదేవికి దీన్ని అంజనాద్రి అంటారని వరమిచ్చారని చెబుతారు. అంజనాదేవి వెంకటాచలం మీదే తపస్సు చేసింది. అంజనాద్రిపై ఉన్న జాబాలి తీర్థంలో హనుమంతుడు జన్మించాడు అని పరిశోధకులు తేల్చారు. తిరుమల కొండకు అంతటి విశిష్టత ఉంది. తిరుపతికి పది కిలోమీటర్ల దూరంలో బేడి ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయానికి సంబంధించి ఆసక్తికర కథ కూడా ఉంది. చిన్నప్పుడు ఒంటె కోసం వెతుకుతున్న హనుమంతుణ్ణి తల్లి అంజనాదేవి కట్టేసి ఆకాశగంగకు వెళ్ళిందట. అందుకే ఇక్కడి హనుమంతుణ్ణి బేడి ఆంజనేయ స్వామి అని పిలుస్తారట. ప్రతిరోజు హనుమంతుడు ఈ ప్రాంతంలో నిలుస్తాడని భక్తుల నమ్మకం. ఆంజనేయ స్వామి గురించి జరుగుతున్న ప్రచారాల్లో మరొక ఆసక్తికర విషయం బయటపడింది. అదే ఆంజనేయ స్వామి జన్మస్థలి గురించి. దానికి సంబంధించిన విశేషాలు ఇప్పుడు చూద్దాం. ఆంజనేయుడి జన్మస్థలం మీద అనేక ప్రచారాలు ఉన్నాయి. మన దేశంలో అనేక ప్రాంతాలను ఆంజనేయుడి జన్మస్థలంగా చాలా మంది భావిస్తారు. ఇక్కడ ఆలయాలు కూడా కట్టారు. కర్ణాటకలో తుంగభద్రా నదీ తీరంలో అనెగొంది ప్రాంతంలో కూడా అంజనాద్రి ఉంది. దీన్ని కిష్కిందగా పిలుస్తుంటారు. ఇక్కడ రామాయణం ప్రస్తావించిన ఋష్యమూక పర్వతం ఉంది. హనుమంతుడు సీతమ్మ వారితో తాను సముద్ర తీరంలోని గోకర్ణలో జన్మించానని చెప్పారని, ఆ ప్రకారం గోకర్ణ హనుమంతుడి జన్మస్థలం కావచ్చనే వాదన ఉంది. మహారాష్ట్రలోనూ హనుమ జననం జరిగిందన్న వాదన ఉంది. గోదావరి నది పుట్టిన నాసికా త్రయంబానికి చేరువలో అంజనీదేవి తపస్సు చేసిందని చెప్తుంటారు. ఈ ప్రాంతంలో కూడా ఓ ఆంజనేయుడి ఆలయం ఉంది. గుజరాత్లోని దంగ్ జిల్లా నవ్సారి ప్రాంతంలో అంజనీ గుహ ఉంది. ఈ గుహలో ఆంజనేయుడు పుట్టారనే వాదన కూడా ఉంది. జార్ఖండ్లోని గుల్మా జిల్లా కేంద్రానికి సమీపంలో అంజన్ అనే పేరు ఉంది. వాలి, సుగ్రీవుల రాజ్యాలు కూడా ఇక్కడివే అంటారు. ఆ ప్రకారం చూస్తే హనుమంతుడు ఇక్కడే పుట్టాడని అనుకోవాలి. హర్యానాలోని కైతల్ పట్టణానికి ఒకప్పటి పేరు కపితల్ అంటారు. ఆంజనేయుడు పుట్టిన ఊరు ఇదేనని వారి నమ్మకం. ఇలాంటి ప్రచారాల వల్ల ఆంజనేయుడి జన్మస్థలిపై వివాదాలు మొదలయ్యాయి. ఈ వివాదాలు అన్నిటికీ టీటీడీ ఓ ముగింపునిచ్చింది. అదండి విషయం.
టీటీడీ ఇచ్చిన నివేదిక ఆధారంగా వెంకటేశ్వరుని సేవలో ఆంజనేయుడు తరించాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముని పరమభక్తుడైన ఆంజనేయుడు వెంకటేశ్వరుని సేవలో తరించాడు అన్నది వాస్తవం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.